ఏం చేస్తారమ్మా మీరు?
మేము పని చేసుకుంటాం బాబు గారు.
మేము కూలీలు చేసుకుంటాం సార్.
ఇక్కడ కూలి పని అన్ని చేస్తున్నారా?
కూలి పని
నరేగాలో నరేగాలో చేస్తున్నారా?
చేస్తున్నామండి.
చేస్తున్నామండి. ఆగా
ఏప్రిల్ నెలలో చేసామండి. రెండు పూటలు చేసామండి. ఇప్పుడు మే నెల నుంచి ఒంటి పూట చేస్తున్నామండి. జూన్ వరకు చేసుకోమని అన్నారండి. ఇప్పుడు బాడీ సొంటి అన్నీ ఎత్తుకుపోతున్నామండి సార్.
మీరు ఎంతమంది అమ్మా ఇంట్లో?
మాకు ముగ్గురు కొడుకులు, ఒక అమ్మాయి అండి. పెళ్ళిళ్ళు అయిపోయి పెద్ద బాబు మొన్న పోయాడండి. ఆ బాబుకి ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి అండి.
ఓకే, మీ ఊరేనా మీది?
ఈ ఊరండి కొండపేట అండి.
ఈ ఊరేమ్మా.
నాలుగు వేలు ఇస్తున్నారని చాలా సంతోషం అండి.
మీదమ్మా? మీది ఊరేనా?
మాది ఇవ్వరు సార్. నాకని నాకు బాబు పాపనండి.
ఎంతమంది అమ్మా నీకు పిల్లలు ఏంటమ్మా?
పాప ఆశా వర్కర్ చేస్తుందండి. బాబుకి ఇంకా పెళ్ళి అవ్వలేదు సార్.
ఇంకా పెళ్ళి కాదమ్మా.
ఉపాధి చేసుకుంటారండి. మీరు నాలుగు వేలు పంపిస్తున్నారండి మాకు.
మీకు ఒక ఐడియా ఉందమ్మా పింఛన్ ఎట్లా వచ్చేది అని?
మూడు వేలు వచ్చింది సార్, మాకు సరిపోయి కదా సార్. మీరు పదవి రాగానే వెయ్యి రూపాయలు పెంచారండి.
నీ నీకెప్పటి నుంచి నీకెప్పటి నుంచి పింఛన్ వస్తుందమ్మా?
చాలా
ఆయన పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు పోయి అటటాకు వచ్చింది. అప్పటి నుంచి
ఇంత మునుపు రెండు వందల నుంచి రెండు వేలు చేసినప్పుడు జ్ఞాపకం ఉందా?
అప్పుడు ఆయనకి ఇచ్చేవారండి మా ఆయన గారికి.
మీ ఆయనకి ఇచ్చేవాళ్ళం.
అప్పుడు నేను అపవాస్తం కట్టుకుంటే ఐదు వందలు నాకు ఇచ్చేవారండి. ఈయన పోయిన కాడి నుంచి రెండు రెండేసి వేలు ఇస్తున్నారండి. మళ్ళీ మూడు వేలు బాబు గారు వచ్చిన కాడి నుంచి నాలుగు వేలు ఇస్తున్నారు.
ఇప్పుడు నాలుగు వేలు ఇచ్చాం. ఎన్టీ రామారావు గారు ఉండగా ముప్పై రూపాయలు ఇచ్చాడు, ముప్పై రూపాయలు ఇచ్చాడు.
రెండు వందలండి
అది నేను డెబ్బై ఐదు రూపాయలు చేసిన తర్వాత రెండు వందలు అయింది.
ఆయన గారికి ఇచ్చేవారండి రెండు వందలు.
అక్కడి నుంచి రెండు వేలు చేసాం,
మీ ప్రభుత్వం మాకు చాలా నచ్చిందండి సార్.
అవునండి,
అక్కడి నుంచి నాలుగు వేలు చేసాం. నేను శ్రీరామ్ అన్నీ బాగా చేస్తున్నావా?
అన్నీ బాగా చేస్తుంది సార్.
మంచిగా చేస్తారు బాబు.
ఈ చెరువు ఏంటి విషయాలు ఏంటి?
బాగా పని చేస్తారు సార్.
ఈ చెరువు సార్ మొత్తం మనకి ఆరు ఎకరాలు సార్ ఈ చెరువు అంతా. దాంట్లో మనకి పని దినాలు వచ్చండి మూడు వేల ఒక్క పని దినాలు వచ్చాయి సార్. దీని కాస్ట్ వచ్చి తొమ్మిది లక్షల ఎనభై వేలు సార్, ఎనభై ఎనిమిది వేలు అండి.
ఇప్పటికి ఎంత పని అయింది?
ఇప్పుడు మనకి వన్ వీక్ పని అయింది సార్. ఇది సెకండ్ వీక్ పని జరుగుతుంది సార్. ఇది ఈ ఈ మంత్ వరకు ఉంటుంది సార్ మొత్తం, జూన్ నెల వరకు ఉంటుంది, జూన్ నెల వరకు ఉంటుంది సార్.
ఎప్పటి లోపల పూర్తి చేస్తావు? మంత్ అయిపోయింది కదా. ఎంత ఎంతమంది పని చేస్తున్నారు
ఈవేళ వన్ ట్వంటీ మెంబర్స్ పనిచేస్తున్నారు సార్.
ఈ ఊరిలోనా?
అవి ఊరలే సార్, మూడు పేటలు పనిచేస్తున్నారు సార్ ఇక్కడ.
ఈ పింఛను వల్ల లాభమేనమ్మా మీకు? ఎంతవరకు వెసులుబాటు ఉంది
లాభమే
లాభం కాకుండా ఇంకెలా ఇలా ఎందుకుంటామండి బాబు.
సొంత కొడుకుని కూడా రెండు వందలు బీపీ బిళ్ళలు తెచ్చుకుందామని అడగక్కర్లేకుండా చేస్తున్నారండి బాబు మీరు.
ఇప్పుడు? Thank you తల్లి, thank you. ఎందుకంటే మీరు కష్టపడినా కూడా వంద రోజులు కష్టపడితే మూడు వందల రోజులు రోజుకి ఇస్తారు అంతే
అవునండి,
అవును అవును
కదా? ఎంత వస్తుంది మొత్తం కలిసి? ముప్పై వేలు వస్తుంది వంద రోజులు పనిచేస్తే.
అవును
ఇప్పుడు నేను ఇచ్చేది నలభై ఎనిమిది వేలు ఇస్తున్నా మీకు ఒక్కొక్కరికి, నాలుగు వేలు పన్నెండు నెలలు.
అవును
వేలు ఇస్తున్నారు.
ఇక అందుకే మీ జీవితాలు బాగుండాలని కష్టాలున్నా నేను కష్టపడేది మీకోసం కష్టపడుతున్నా.
సంతోషం బాబు. అవును అవును
అవును సార్.
సంపద సృష్టించడం, ఆదాయం పెంచడం, మళ్ళీ ఆదాయాన్ని మీకే ఇవ్వడం పేదవాళ్లకు, మీ ద్వారా మళ్ళా సమాజానికి మేలు చేయడం.
అవును అవును ఇవ్వడం. అవును.
నువ్వేనా పింఛన్లు ఇచ్చేది?
అవును
ఎంతమందికి ఇచ్చావు ఇప్పటికి?
ఇవాళ అంత మార్నింగ్ ఇచ్చాను.
అన్నీ అయిపోయినాయా? ఎంతమంది మొత్తం నువ్వు ఇచ్చేది?
నేను డెబ్బై మంది సార్.
డెబ్బై మంది. ఒక వ్యక్తి డెబ్బై మందికి ఇస్తారా?
అంటే క్లస్టర్ సార్ క్లస్టర్ ఎక్కువ డెబ్బై మంది అబ్బాయి సార్.
అదే నీ క్లస్టర్లో డెబ్బైకి ఇస్తావు. డెబ్బై మందికి ఎక్కడ ఇచ్చావు ఇప్పటికి? ఇండ్ల దగ్గరనే ఇచ్చావా?
ఇంటికి వెళ్ళి మార్నింగ్ ఇచ్చాం సార్, సిక్స్కి.
మార్నింగ్ ఇచ్చేసావు. ఆరు గంటల నుంచి స్టార్ట్ చేసావా?
సార్
నేను ఏడుకి స్టార్ట్ చేయమన్నా కదా, తెల్లవారు మరీ నిద్ర లేడు ఎందుకని. చూడు వీళ్ళ పేరు చూడు.
ఇచ్చేటప్పుడు మీ మాట వినపడుతుందండి, ఇచ్చేసిన తాగుడు కూడా మీకు
సార్
మా మాటలు వినపడతాయండి మాకు.
అందినయా, మీకు సరిపోతుందా అంటారండి మీరు.
అవునమ్మా, అడుగుతున్నాం, మళ్ళా
అవునండి.
అడుగుతున్నారని సార్ మీ మాట ఎప్పుడు మేము
తెప్పిస్తున్న సమాచారం తెప్పించుకుంటున్నా.
ఆయ్.
టీవీలో కానీ ఇస్తున్నారు.
మీకు ఇస్తున్నారా లేదా, ఎవరన్నా డబ్బులు తీసుకుంటున్నారా అన్నీ కూడా తెప్పించుకుంటున్నా.
లేదు సార్, ఉదయాన్నే వచ్చి ఇస్తున్నారు సార్ మాకు.
మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి ఇవన్నీ.
ఆయ్.
మీకోసం కష్టపడి ఇచ్చినప్పుడు ఈ ప్రభుత్వం బాగుంటే మీరు కూడా బాగుంటారు.
అవును. ఆయ్. ఆయ్.
మళ్ళీ ఎన్నికల్లో కూడా మీరే రావాలని కోరుకుంటున్నామండి.
రమా తీసుకో తల్లి,
సార్ ఇక్కడ
ఇక్కడ గేట్ వేసుకోండి. ఈ అమ్మాయి నీకు నువ్వు ఇస్తున్నావా?
అవును సార్.
చూసుకో.